ఎంత గొప్ప క్షణం! ప్రభు తీర్పు కోసం లోకాన్ని సిద్ధం చేయడానికి దేవుని మాటలు మంచి చెడు క్షణాల గురించి మాట్లాడుతున్నాయి. మరియు ప్రజలు వారి పాపములకు పశ్చాత్తాపపడి అతని వధువులో ఒకరుగా ఉండాలి. మొదట మనం మంచి క్షణం గురించి చదువుదాం. నిమిషంలో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయము యాభై రెండో వచనం. ఎంత గొప్ప క్షణం! ఎప్పటికీ ప్రభుతో ఎల్లప్పుడూ ఉండడం అనేది. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో మనం ఇలాగ చదవగలము. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. నా స్నేహితులారా, దుష్టులపై కూడా ప్రభువు కోపంగా ఉన్నాడని మీకు తెలుసా? కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలులతో మీరు లోబడనొల్లని ప్రజలు, ఒక క్షణమాత్రం నేను మీ నడుమకు వచ్చితిని, మిమ్మల్ని నిర్మూలం చేసేదను గనుక మిమ్మల్ని ఏమి చేయవలనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములను మీ మీద నుండి తీసివేయుడు అని చెప్పుమనెను. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనము. నా ప్రియమైన వారులారా, యోబు చెప్పింది ఒకసారి వినండి. ఆది నుండి నరులు భూమి మీద నుంచబడిన కాలము మొదలుకొని ఇలాగు జరుగుచున్నదని నీకు తెలియదా? యోబు గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచనం. యోబు ఇలా కూడా చెప్పెను, వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు, ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. యోబు గ్రంథము ఇరవై ఒకటి పదమూడవ అధ్యాయము. సామెతలు ఆరవ అధ్యాయం పదిహేనులో సొలొమోను కూడా ఇలాగ చెప్పాను, కాబట్టి ఆపద వారి మీదకి హఠాత్తుగా వచ్చును, వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే నలుగగొట్టబడును. నా స్నేహితులారా, మీకు తెలుసా, ఏదో ఒకరోజు ఆ ధవల సింహాసనం ఎదుట నిలబడతారని? ప్రభువైన యేసు తీర్పు తీర్చడానికి దానిపై కూర్చుండును. అప్పుడు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడును.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో పడివేయబడును. ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వచనాల్లో ఉంటది. నా స్నేహితులారా, ఈ క్షణాల గురించి ఆలోచించావా? ప్రవక్త అయిన యెషయా చెప్పెను, మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు? మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసించును? యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నా ప్రియమైన స్నేహితులారా, యేసు మరణించిన మీ గురించి మూడు దినముల లేచెను. మరియు మీరు మీ హృదయాన్ని తెరిచి ఆయనను మీ ప్రభువుగా, రక్షకుడిగా అంగీకరించినట్లయితే ఒక్క క్షణంలో అతను మీ జీవితాన్ని మార్చగలడు మరియు మీకు ఉన్నతమైన జీవితాన్ని అందించగలడు. మీరు అతనితో యుగయుగాలు జీవిస్తారు మరియు మీరు తండ్రి ఇంట్లో ప్రవేశించుదురు. మరియు మెస్సయ్య ఇలాగ చెప్పెను, యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఎంత గొప్ప క్షణం తండ్రి ఇంటిలో కలిసి ఉండుట.